ఫార్చ్యూన్ ఎస్టేట్స్ ఇరవై రెండు లక్షలకే త్రీ బిహెచ్కే సింప్లెక్స్ విల్లా. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
Welcome to SumanTV. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను కుప్పంలో ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఒక పండుగ వాతావరణం అయితే కనపడుతుంది. భువనేశ్వరి గారు అయితే ఇక్కడ ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. హాయ్ మ్యామ్, నమస్తే అండి. మ్యామ్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ తరపున, అంటే మీ సమక్షంలో మా తరపున బాబు గారికి అయితే పుట్టినరోజు శుభాకాంక్షలు అండి.
నమస్కారం అండి.
మేము ఇక్కడ చూస్తే ఒక పండుగ వాతావరణం అయితే కనపడతా ఉంది. ఇక్కడ వచ్చేసేసి టీడీపీ ఓడిపోతుందని చెప్పేసి వైసీపీ ప్రచారం చేస్తుంది. సో దానికి మీ సమాధానం ఏంటి?
ఏ ప్రభుత్వం అయినా అంతే కదండి. ఏ ఏ పార్టీ అయినా అదే అంటారు, మా ప్రభుత్వం మా పార్టీ వస్తుంది, తిరిగి మా ప్రభుత్వం వస్తుందని అంటాం. అది కామను. అంటే అన్నారు, మా తెలుగుదేశం ఏంటో చూపిస్తాం వాళ్ళకి.
ఎంత మెజార్టీతో బాబు గారు ఇక్కడ గెలవబోతా ఉన్నారు?
మా గోళ్ళు లక్ష ఓట్లతో మేము తప్పకుండా మెజారిటీ చంద్రబాబు నాయుడు గారికి దొరుకుతుంది. అది ప్రజలకి ఆయన మీద ఉండే నమ్మకం, వాళ్ళు వేస్తారు కూడా.
మేము మేము నాకు పర్సనల్గా మీరు తెలుసండి, కానీ మీరు ఇంట్లో నుంచి బయటికి కూడా రాని వ్యక్తులు. సో ఇప్పుడు వచ్చేసేసి మీరు కుప్పం మాత్రమే కాదు, ఏపీ మొత్తం కూడా తిరిగేసేస్తా ఉన్నారు. ప్రజల నాడు ఎట్లా ఉంది మ్యామ్?
It is excellent అండి. వాళ్ళు విసిగిపోయారు ఈ వైసీపీ గవర్నమెంట్తో. ఎక్కడ డెవలప్మెంట్ లేదు, ఉద్యోగాలు లేవు, ఏమీ లేవు. లేనప్పుడు ప్రజలు ఏం చేస్తారు? వాళ్ళు విసిగిపో పోతున్నారు, వాళ్ళు బయటికి చెప్పుకోలేకపోతున్నారు. తప్పకుండా వాళ్ళు ముందుకి వస్తారు, వాళ్ళ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం తీసుకొస్తారు, తెలుగుదేశం గవర్నమెంట్ తప్పకుండా వస్తుంది.
మేము కుప్పంలో ఏడు సార్లు కూడా నామినేషన్ చేసినప్పుడు గతంలో బాబు గారు రాలేదు, ఒకసారి లోకేష్ గారు వచ్చారు. ఇప్పుడు మీరు వచ్చారు కదా, కుప్పం ప్రజల్ని చూస్తూ ఉంటే మీకేమనిపిస్తుంది? ఎందుకంటే మేము ప్రజలతో మాట్లాడినప్పుడు మాకు సొంతం వచ్చేసేసి ఇంటి పెద్దలా మాకు ఉన్నారు అని చెప్పేసి అంటా ఉన్నారు. సో మీరేం ఫీల్ అవుతా ఉన్నారు వాళ్ళని చూసి?
తప్పకుండా అండి. నేను ఎప్పుడు అంటాను, కుప్పం ప్రజలు నా బిడ్డలు అంటాళ్ళు. మొన్న కూడా ఒకసారి నేను ఒక ప్రోగ్రాంలో అడిగాను, మీకు నేను కావాలా చంద్రబాబు నాయుడు గారు కావాలా అని ఊనే తమాషగా అన్నాను. అది నన్ను కదిలిచ్చింది. ఒక ఆవిడ లేసంది, నాకు తల్లి తండ్రి ఇద్దరూ కావాలన్నారు. అది ప్రజలు ఆయన మీద ఉండే నమ్మకం, చంద్రబాబు నాయుడు గారి కుటుంబం మీద ఉండే నమ్మకం.
మేము చంద్రబాబు నాయుడు గారి వయసు వచ్చేసి ఇప్పుడు డెబ్బై నాలుగు సంవత్సరాలండి. ఈ ఏజ్లో కూడా యువతతో పోటీ పడి పనిచేస్తూ ఉన్నారు. రోజుకి పదహారు గంటలు పనిచేస్తూ ఉన్నారని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో సార్ వచ్చేసేసి ఎక్కడ చూసినా యాక్టివ్గా ఉంటా ఉన్నారు. ఏంటి ఆరోగ్య రహస్యం ఏంటి సార్? ఇంతకు తీసుకునే ఫుడ్ ఏంటి?
ఫుడ్ కాదు కానీ ఆయన చాలా డిసిప్లిన్ అండి. ఏ ఎవరైనా సరే, ఏ మనిషి అయినా పైకి రావాలంటే డిసిప్లిన్ అనేది ఒక డైట్తోనే కాదు, వాళ్ళ జీవితాలు ఒక చాలా డిసిప్లిన్గా ఉంటేనే వాళ్ళు ముందుకెళ్ళగలరు. అది ఆయనకి ఆ డిసిప్లిన్తో ఆయన ముందుకెళ్తున్నారండి.
ఓకే ఓకే ఏ ఫుడ్ అంటే సార్కి బాగా ఇష్టం అంటే ఏం లేదంటే ఇంతవరకు రాజకీయంగా నడిచింది, ఇప్పుడు ఒక్కసారి జస్ట్ ఏంటంటే చాలామంది కూడా అనుకుంటా ఉంటారు కదా వారి కోసం.
ఆయనకి ఇష్టం అనేది ఉండదండి. ఆయన ఒక డైట్ డైటీషియన్ ఇస్తారు, అది ఇష్టం ఉన్నా లేకపోయినా ఆయన ఓకే అది మంచిదన్నారు, నేను తినేయాలి అని తినేస్తారు.
ఓకే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.